అండి. గుడ్ బాల్ జానా ప్రవీణ్ గారు. బాల్ బంతిలోకి.
అందరికీ నమస్కారం. సంక్రాంతి సందర్భంగా మన ఊరు మన ఆట క్రికెట్ టోర్నమెంట్ జానా వెంకటేశ్వర్లు గారు నిర్వహిస్తున్నారు. ఇది మన ఊరు మన ఊరు మన ఆట అనే కార్యక్రమంలో అనే క్రికెట్ టోర్నమెంట్లో మన పోతిరెడ్డిపాలెం గ్రామస్తులందరూ, పిల్లలందరూ పోటీ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది పిల్లలు ఉన్నారని మేము ఇంతవరకు చూడలేదు, ఇంతమంది ఆటగాళ్ళు ఉన్నారని. కానీ మన మన ఊరిలో, మన గ్రామంలో ఇంతమంది క్రికెట్ వాళ్ళు ఉన్నారని, టోర్నమెంట్లో పాల్గొంటున్నారని చాలా సంతోషంగా ఉంది. వీళ్ళకి best of luck, all the best అందరికీను. వీళ్ళందరూ గ్రామం నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి నేషనల్ స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. ఇది బహుమతి పదివేలు. అది అది దానికి వెంకటేశ్వర్లు గారు, జానా వెంకటేశ్వర్లు గారు ఇవన్నీ చేసేదానికి అభినయ అభినందనలు. ఈ విధంగా ప్రతి మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మొదలుపెట్టారు. జానా వెంకటేశ్వర్లు గారికి చాలా అభినందనలు.
తెలియజేస్తున్నాను.
గత మూడు సంవత్సరాల నుంచి ఇదే విధంగా పోతిరెడ్డి గ్రామంలో క్రికెట్ టోర్నమెంటు నిర్వహిస్తున్నాము. ఇది థర్డ్ ఇయర్. నాలుగు టీంలు పాల్గొంటాయి. నాలుగు టీంలు, ఒకటి రాధాపుత్ర లెవెన్స్ ఒకటి, సెకండ్ లెజెండ్ లెవెన్స్ ఒకటి, వికేఎన్ సన్స్ లెవెన్స్ ఒకటి, పెన్నా పవర్ లెవెన్స్ ఒకటి. ఈ నాలుగు టీంలు ప్రతి సంవత్సరం పాల్గొంటాయి. నాలుగుటికి స్పాన్సర్లు అందరు ఇచ్చున్నారు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ప్రతి సంవత్సరం నిర్వర్తిస్తాను.
శుభాకాంక్షలు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంక్రాంతి సంబరాల్లో చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చూస్తూ ఉంటే ఈ జోష్ కనిపిస్తూ ఉంది, మామూలుగా కూడా కాదు. ఎక్సలెంట్. ప్రింట్ మీడియా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, యాక్ట్ న్యూస్ మొత్తం అందరికీ ఉన్నాయి ఛానల్ వాళ్ళకి పోతిరెడ్డిపాలెం గ్రామం తరఫున అందరికీ శుభాకాంక్షలు. సంక్రాంతి సంబరాల్లో శుభాకాంక్షలు గ్రామం తరఫున చేస్తూ ఉన్నాము, మండలం తరఫున చేస్తూ ఉన్నాము. ఇదంతా కూడా ఈ టోర్నమెంటు ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ స్థాయి వరకు పోవాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటా ఉన్నాం. మంచి ప్లేయర్స్ ఉన్నారు, మంచి ట్రైనర్స్ కూడా ఉన్నారు ఇక్కడ, ట్రైనర్స్ ఇచ్చేవాళ్ళలో కూడాను. అందుకని మంచి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని, ఈ సంక్రాంతి సంబరాల్లో మంచి జోష్గా ఉండాలని ప్రతి ఒక్కరికి గ్రామం తరఫున అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ సంబరాలని క్యాచ్ చేయడంలో, ఈ దగ్గరుండి జరిపించడంలో జానా వెంకటేశ్వర గౌడ్ ఇది థర్డ్ ఇయర్ జరగడం, ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఈ ప్రైజెస్లో కూడా first prize fifteen thousand పదిహేను పదిహేను వేలు, second second prize
out pharma company Venkatramareddy గారికి welcome to
ten thousand.
cricket tournament.
ఇదంతా కూడా ఈ ఒక యూత్ డెవలప్ చేసుకుంటూ రావడంలో కూడా గ్రామానికి చాలా ఇంత టోర్నమెంట్ ప్లేయర్స్లో ఉండాలనే ఉద్దేశంతో చాలా ఆనందంగా పంచాయతీ తరఫున మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు అందరూ హ్యాపీగా చేసుకోవాలి.